ఫ్రెండ్స్, సముద్రంలో కూలిన విమానం, అందులో నూట యాభై ఐదు మంది. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం తర్వాత చాలా మంది ప్లేన్ జర్నీ అంటే భయపడిపోతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి అనేక విమాన ప్రమాదాలు జరిగాయి. వీటిలో చాలా మంది చనిపోయారు. కానీ కొన్ని విమాన ప్రమాదాలు జరిగినప్పటికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగని సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే అమెరికాలో జరిగిన విమాన ప్రమాదం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నూట యాభై ఐదు మందితో వెళ్ళిన ఈ విమానం పక్షుల గుంపు అడ్డు రావడంతో సాంకేతిక సమస్యలు వచ్చాయి. దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కానీ కొంతమందికి మాత్రం చిన్న గాయాలతో బయటపడ్డారు. ఇంతకీ ఆ ఆ విమాన స్టోరీ ఏంటంటే, అహ్మదాబాదు విమాన ప్రమాదం జరిగిన తర్వాత గతంలో జరిగిన విమాన ప్రమాదాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. వీటిలో రెండు వేల తొమ్మిదిలో న్యూయార్క్లో జరిగిన విమాన ప్రమాదం గురించి ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. న్యూయార్క్ నగరం నుంచి నూట యాభై ఐదు మందితో టేకాఫ్ అయిన విమానానికి పక్షుల గుంపు ఎదురైంది. దీంతో విమానంలోని రెండు ఇంజిన్లు దెబ్బతిన్నాయి. అయితే వెంటనే విమాన పైలట్ అప్రమత్తమయ్యారు. విమానం కుప్పకూలిపోతుంది అని గుర్తించి తిరిగి విమానాశ్రయానికి వస్తున్నట్లు అధికారులకు సమాచారం ఇచ్చాడు. అయితే అది సాధ్యం కాని కాదని తెలియడంతో వెంటనే అప్రమత్తమై పక్కనే ఉన్న హాడ్సన్ నది సముద్ర గర్భాన ఉన్న ఆ నదిలో దింపాడు. దింపడంతో సురక్షితంగా బయటపడ్డారు అందరూ. Thank for watching friends.